Hi everyone, welcome to sukkuwithladdu channel. Karthika పురాణంలో 7 అధ్యాయాలు అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వినండి. మీ దగ్గర బుక్ ఉంటే కనుక చదవడానికి ట్రై చేయండి. బుక్ లేని వారు, చదవలేమనుకున్న వారు కార్తీక పురాణం నేను చెప్పిందే కాదు, ఎవరు చెప్పింది వినను, మనం చదివినను వినినను సేమ్ ఫలితం అయితే కనుక వస్తుంది అనమాట. కార్తీక పురాణంలోని 7 అధ్యాయాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కథ. కార్తీక మాసంలో పూజ చేయడం వల్ల కలిగిన ఫలితాలు ఏంటి, లేకపోతే పాపం చేయడం వల్ల వచ్చేదేంటి, దీపం పెట్టడం వల్ల వచ్చే కలిగే ప్రయోజనాలు ఏంటి, మన పాపాలు ఎలా పోతాయి, ఇలాగ 7 అధ్యాయాలు అయితే గనక ఉన్నాయి. ఇవాళ 8వ అధ్యాయం గురించి చదువుకుందాం. అలాగే ఏ పూజలు చేయలేని వాళ్ళు కార్తీక మాసంలో ఉదయం సాయంత్రం శివ సన్నిధిని కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి పూజ అంటే శివునికి ప్రార్థించుకున్నచో మనకి కార్తీక మాసంలో దీపం పెట్టిన ఫుల్ ఫలితం అయితే కనుక వస్తుంది. అలాగే ఈ 8వ అధ్యాయం అయితే చదువుదాం. ఇది కొంచెం పెద్దగా ఉంది. 8వ అధ్యాయం శ్రీ హరినామస్మరణ సర్వఫలప్రదం. ఓం నమ శివాయ. వశిష్ఠుడు చెప్పినదంతో విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నిటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభంగా కలుగుననియు అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానం వల్ల కలుగుననియు చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుండగా వేదోక్తముగా యజ్ఞ యాగాదులు చేసిన గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచుందురు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనబరిచినందుకు నాకు అమితాశ్చర్యము కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములు పాటింపక వర్ణ సంకరులు, రౌరవాది నరకహేతువులకు మహాపాపములు చేయువారు. ఇంత తేలికగా మోక్షం పొందుట వజ్రపు కొండను గోటితో పెకిలించుట వంటిది కదా. కావున దీన్ని మర్మము విడమర్చి విపులీకరించుమని ప్రార్థించున్నాను అని కోరని. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సేహేతుకమైనది. నేను వేద వేదాంగములు కూడా పఠించితిని. వానిలో కూడా సూక్ష్మ మార్గములు ఉన్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మము అని మూడు రకములు అన్నమాట. అంతే కదా. సింపుల్ గా దీపం పెట్టగానే లేదంటే కనుక మనం చేసిన పాపములన్నీ పోతాయని చెప్పి ఇంత సింపుల్ గా అయిపోతుందని చెప్పి డౌట్ వస్తా ఉంటది కదా. ఆ డౌట్ ని క్లారిఫై చేయడానికి, అంటే ఇంకా డౌట్లు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనుకుంటా ఇలాగైతే కనుక ఉంది. సాత్వికము అనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వమును గుణమును జనించిన ఫలమంతయు పరమేశ్వరార్పితము కావించి మనోవాక్కాయ కర్మలచే నొనర్చిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయే ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములు నాశనమునర్చి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. ఉదాహరణముగా తామ్రపర్ణీ నది సముద్రమున కలియు తావునందు స్వాతికార్తెలో ముత్యపు చిప్పలో వర్ష బిందువు పడి దగదగా మెరిసి ముత్యమగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మం ఆచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణానదులు పుష్కరాలు మొదలగును పుణ్యకాలమందియు దేవాలయమందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణులకు ఎంత స్వల్ప దానం చేసినను లేక ఆ నదీ తీరమందున్న దేవాలయంలో జపతపాదులొనరించినను విశేష ఫలం పొందగలరు. రాజస ధర్మం అనగా ఫలపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం ఆ ధర్మం పునర్జన్మ హేతువై కష్టసుఖాలు కలిగించుట అగును. తామస ధర్మం అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబికా చరణార్థం చేయు ధర్మం ఆ ధర్మం ఫలం ఇయ్యదు. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మం చేసినను గొప్ప ఫలములు ఇచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణములతో భస్మముగున్నట్లు శ్రీమన్నారాయణ నామం తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించిన వారికి సకల పాపములు పోయి ముక్తినందురు. దానికి ఒక ఇతిహాసం కలదు. అజామిలుని కథ. పూర్వకాలం నందు కన్యాకుబ్జమను నగరమున 4 వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణరాశియగు హేమవతియును భార్య కలదు. ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు బడిసిరి. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించును. వారా బాలుణ్ణి అతి గారాబంగా పెంచుచు అజామిలుడని నామకరణం చేసెను. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానమగుచు అతి గారాబం వలన పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూచుచు దుష్ట సావాసములు చేయుచు విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచుండెను. ఈ విధముగా ఉండగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మర్చి యజ్ఞోపవీతము ధరించి మద్యం సేవించుచు ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరం ఆమెతో కామక్రీడలతో తేలియాడుచు ఇంటికి రాకుండగా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే భుజించుండెను. అతి గారాబం ఎట్లు పరిణమించిందో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమునను పైకి తెలియపరచగా చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలతో నుంచకపోయిన యెడల ఈ విధంగానే జరుగును. కావున అజామిలుడు కులభ్రష్టు కాగా వాని బంధువులు అతన్ని విడిచిపెట్టిరి. అందుకు అజామిలుడు రెచ్చిపోయి వేట వల్ల పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవించుండెను. మనకి గారాబం ఎంతవరకు పెట్టాలో అంతవరకు. అందుకనే మన పేరెంట్స్ మనల్ని తిట్టారనో కొట్టారనో చెప్పి మనం అలుగుతా ఉంటాం కదా. అలా తిట్టి కొట్టి అంటే ఇలాగ మనం తప్పు చేసినప్పుడు దండించకపోతే ఇలాగా తయారయ్యి తర్వాత జన్మలో పాపం అనుభవించాలని చెప్పి మన తల్లిదండ్రులు మనకి ఇలాగైతే గనక చెప్తా ఉంటారనమాట. ఒక రోజున ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలము కోయుచుండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయబోగా కొమ్మ విరిగి కింద పడి చనిపోయెను. అజామిలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తర్వాత ఆ అడవి యందే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండును. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయసు రాగా కామాంధకారంచే కన్ను మిన్ను గాక అజామిలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడల్లో తేలియాడుచుండెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరు పురిట్లోనే చచ్చిరి. మరలా ఆమె గర్భం ధరించి ఒక కుమారుని కనెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచు ఒక్క క్షణమైనను విడవక ఎక్కడకు వెళ్ళినా వెంట పెట్టుకుని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండిరి. కానీ నారాయణ అని స్మరించిన యెడల తమ పాపములు నశించి మోక్షం పొందవచ్చునని మాత్ర మతానికి కూడా మాటకు అంటే పొందవచ్చునని ఆమెకు ఒక్క మాట కూడా తెలియకుండాను. ఇట్లు కొంతకాలం జరిగిన తర్వాత అజామిలునికి శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకర కారముతో పాసాది ఆయుధముతో యమభటులు ప్రత్యక్షమైన వారిని చూచి ఒకనాడు భయంకర ఆకారముతో పాసాది ఆయుధముతో యమభటులు ప్రత్యక్షమైన వారిని చూచి అజామిలుడు భయం చెంది కుమారునిపై ఉన్న వాత్సల్యం వలన ప్రాణం విడువలేక నారాయణ నారాయణ అనుచే ప్రాణములు విడిచెను. అజామిలుని నోట నారాయణ అను శబ్దం వినపడగానే యమభటులు గడగడా వణికిసాగిరి. అదే వేళకు దివ్య మంగళకారులు శంఖచక్ర గదాధారులు యగు శ్రీమన్నారాయణ దూతలు విమానంలో అచ్చటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీడిని వైకుంఠము తీసుకుపోవటకు వచ్చితిమని చెప్పి అజామిలుని విమానం ఎక్కించి తీసుకుని పోవచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీడిని నరకమునకు తీసుకుని పోవటకు మేము వచ్చితిమి, మేమిచ్చటికి వచ్చితిమి గాన వాని మాకు వదలుడు అని కోరగా విష్ణుదూతలు ఇట్లు చెప్పుచుండిరి. అష్టమాధ్యాయం 8వ రోజు పారాయణ సమాప్తము. దీని కంటిన్యూషన్ 9వ అధ్యాయంలో అయితే గనక ఉందన్నమాట. మనం నారాయణ నారాయణ అని పిలిచినంతలోనే మనకి హరినామస్మరణ ఫలితం చూసారా ఏ విధంగా వచ్చిందో. ఆయన ఎన్ని పాపాలు చేసినా కూడా ఆయనకి వైకుంఠమునకైతే గనక ప్రాప్తి వచ్చిందనమాట. కాబట్టి మనం చేసిన పాపాలకు విముక్తి పొందుటకు ఇలాగా నారాయణ మంత్రంని జపించటం వలన ఆయన కలిగింది. శివకేశవులకు కూడా మనం ఈ కార్తీక మాసంలో శివుణ్ణి పూజించడం తరించినను అంతే ఫలం అయితే గనక వస్తుంది. 8వ అధ్యాయం సమాప్తం. 9వ అధ్యాయంతో అయితే గనక మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.